Hi hello welcome to Indian Knowledge University. మనకు Medical and Health Service Recruitment Board నుంచి గతంలో మనకు స్టాఫ్ నర్స్కి సంబంధించి నోటిఫికేషన్ వచ్చే విషయం తెలిసిందే. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మీకు చెప్పే ప్రయత్నం చేశాను. అయితే ఇందులో మనకు కరెక్షన్కి సంబంధించి ఒక వెబ్ నోట్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే మనకు notification number four of two thousand twenty four మనకు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్దెనిమిదిన రిలీజ్ చేసిన నోటిఫికేషన్లో రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదిహేనున ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. అయితే మనకు ఈ రోజు నుంచి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై మూడుకు షిఫ్ట్ చేయడం జరిగిందంటూ మనకైతే ఇవ్వడం జరిగింది. ఇదైతే మనకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ సిబిటి మోడ్లో ఉంటుంది. దీనికి సంబంధించిన వెబ్ నోట్ చూసుకుంటే అక్టోబర్ ఒకటో తారీఖు రిలీజ్ చేయడం జరిగింది. అంటే మనకైతే ఎగ్జామ్కి సంబంధించి మార్పు అయితే జరిగింది. ఎవరైతే స్టాఫ్ నర్స్కి సంబంధించి ప్రిపేర్ అవుతున్నారో ఒకసారి ఎగ్జామ్ డేట్కి సంబంధించి చూసుకునే ప్రయత్నం చేయండి. మీకైతే వన్ వీక్ ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో ప్రిపరేషన్కి అయితే కొంత అవకాశం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ వెసులుబాటుని అయితే ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. ఇది మనకు స్టాఫ్ నర్స్కి సంబంధించి ఎగ్జామ్ డేట్లో కొంత మార్పు అంటూ మనకి ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా స్టాఫ్ నర్స్కి సంబంధించి కానీ, ఫార్మాసిస్ట్ గ్రేడ్ టూ సంబంధించి కానీ, ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించి కానీ ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have nice day.